మీరు దేవుళ్ళు సినిమా చూశారా? అందులో ఓ సీనుంటుంది. ఓ చిన్న పూజారి కనకదుర్గమ్మకు పులిహోర పెడితే అమ్మవారు తింటారు. పెద్ద పూజారి వచ్చి ప్రసాదమేది అని అడిగితే అమ్మవారు తినేశారు అని చెబుతాడు. అప్పుడు మొత్తం నువ్వే తినేసి అబద్ధం చెబుతున్నావా అని తిడతాడు. అప్పుడు అమ్మవారు కమ్మని పులిహోర పెట్టి చేయి కడగటం మర్చిపోయావురా అంటారు. ఆ సీన్కి హాల్లో అందరికీ పూనకాలు వచ్చేశాయి. ఈ ఒక్క సినిమాలోనే కాదు, మనం ఎన్నో సినిమాలలో చూస్తూనే ఉంటాం. ఆలయాల్లోని విగ్రహాలు మాట్లాడటం అవి కేవలం సినిమాలలోనే సాధ్యం, నిజ జీవితంలో కాదు అని అనుకుంటాం. అవును కదా? కాని నిజ జీవితంలోనూ ఆ ఆలయంలోని అమ్మవార్ల విగ్రహాలు మాట్లాడుతున్నాయి. ఇందులో ఏ మాయా లేదు, మంత్రం లేదు. నమ్మకం లేదా? మన దేశంలోని ఓ ఊరిలోని రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం మాట్లాడుతోందట. ఇది నిజమో కాదో తెలుసుకోవటానికి పరిశోధనలు కూడా జరిగాయట. అందులో కూడా అమ్మవారి విగ్రహాలు మాట్లాడటం నిజమేనని తేలిందట. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. అది బీహార్ రాష్ట్రం. ఆ రాష్ట్రంలోని బస్టర్లో రాజరాజేశ్వరి త్రిపుర సుందరీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవటానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయం దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో త్రిగ, ధుమావతి, బాగులుకి, తార, కాశీ, చిన్ముస్తా, షవోదాసి, మాతంగి, కమల, ఉగ్రాతార, భువనేశ్వరితో సహా రాజేశ్వరీ దేవత యొక్క వివిధ అవతారాల విగ్రహాలు ఉన్నాయి. 400 సంవత్సరాల క్రితం ఈ పురాతన ఆలయం నిర్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో రాజరాజేశ్వరి త్రిపుర సుందరి విగ్రహం మినహా మిగతా విగ్రహాలన్నీ చీకటి పడితే చాలు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయట. రాత్రి వేళల్లో బతుకు బిహి, తార, భాతుక్ భైరవ, దత్తాత్రేయ భైరవ, అన్నపూర్ణ భైరవ, కాలభైరవ, ముంగాడి భైరవ విగ్రహాలు మాట్లాడుకుంటాయని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా ద్వారా శాస్త్రవేత్తలకు తెలిసింది. విగ్రహాలు మాట్లాడటమేంటి, నమ్మకం ఉండొచ్చు కానీ మూఢనమ్మకం ఉండకూడదని మొదట ఈ వార్తలను కొట్టిపారేశారు. కానీ రోజురోజుకి ఈ వార్తలు ఎక్కువ కావటంతో అది ఎంతవరకు నిజమో తెలుసుకుందామని శాస్త్రవేత్తలు రంగంలోకి దిగారు. ఈ ఆలయంలో విగ్రహాలు మాట్లాడుకోవటం నిజమా కాదా అనే విషయాన్ని తెలుసుకునేందుకు శాస్త్రవేత్తల బృందం అక్కడ పర్యటించిందట. అక్కడ మానవ సంచారం లేనప్పుడు అక్కడి విగ్రహాలు ఒకదానికొకటి మాట్లాడుకుంటాయని శాస్త్రవేత్తలు చెప్పటం గమనార్హం. కానీ కొందరు విగ్రహాల మాటలు వినడానికి శాస్త్రవేత్తలకు తగినంత సమాచారం దొరకలేదని చెబుతున్నారు. అయితే ఇది ఆధ్యాత్మిక విషయం కాబట్టి ఇది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఉదయం వేళ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండే ఈ దేవాలయంలో చీకటి పడితే చాలు అక్కడ అడుగు పెట్టడానికి కొందరు భయపడుతున్నారట. ఆ ఆలయంలో తాంత్రిక విద్యలు జరుగుతున్నాయని కొందరు చెబుతున్నారు. ఇలాంటివి రాజుల కాలం నుండి ఇప్పటి వరకు నిరంతరంగా కొనసాగుతున్నాయని చరిత్రకారులు చెబుతున్నారు. తాంత్రిక శక్తుల కోసం ఈ ఆలయాన్ని నిర్మించిన నేపథ్యంలో ఈ దేవాలయంలో కలశం కూడా స్థాపించలేదని కొందరు వాదిస్తున్నారు.
ఈ ఆలయం నిర్మించిన రాజు కుటుంబీకులకు, స్థానిక ప్రజలకు చీకటి పడగానే ఒకప్పుడు ఏవేవో మాటలు వినిపించేవట. ఎంతో స్పష్టంగా వినిపించే ఆ మాటలను అర్థం చేసుకోవటం ఎవరికీ సాధ్యం కాలేదట. ఆ మాటలు ఎక్కడి నుండి వస్తున్నాయనేది కూడా చాలామందికి తెలియదట. చాలామంది ఆ ఆలయంలో పూజారులే మంత్రాలు చదువుతున్నారేమో అని ఊహించుకునేవారట. అయితే పూజారులను ఈ విషయం గురించి అడిగితే ఆ మాటలు తమవి కావని, తాళాలు వేసి బయటకు వచ్చిన తర్వాతే ఆ మాటలు బయటకు వినిపిస్తున్నాయని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోయారు. దీంతో అప్పటి నుండి అమ్మవారి విగ్రహాలే మాట్లాడుతున్నారని ప్రచారం సాగుతోంది. ఇక్కడ మరొక ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అదేంటంటే తాంత్రిక పూజల వల్లే ఇలా జరుగుతుందని, అందువల్లే చీకటి పడితే చాలు గుడివైపు వెళ్లటానికి భయంతో వణికిపోతారు అక్కడి స్థానికులు. అత్యవసరమైతే తప్ప అటువైపు వెళ్లరట.